అందరికీ నమస్తే, welcome back to my channel Swathi home thoughts. ఈరోజు వీడియోలో టమాటా పల్లి అలాగే నువ్వులు వేసి నేను చట్నీని ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా ఇడ్లీ, దోశ, రైస్లోకి చాలా బాగుంటుంది. అయితే ఈ వీడియో ప్రాసెస్ ఏంటో చూద్దాం రండి. ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ బాగా వేడి చేసిన తర్వాత మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను తీసుకొని ఇవి జస్ట్ కలర్ మారేంత వరకు ఫ్రై చేయండి. ఇలా దోరగా ఫ్రై చేసిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసి చిటపటలాడిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను వేసుకోండి. నువ్వులు వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా నువ్వులు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత ఇవి తీసి వేరొక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లగా చేసుకుందాం. మళ్ళీ తిరిగి అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి కట్ చేసిన టమాటాలను తీసుకోండి. టమాటాలు ఎన్ని తీసుకుంటామన్నది మన ఇష్టము. ఇలా టమాటాలు నేను హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. తీసుకొని గుప్పెడు పుదీనా అలాగే టేస్ట్కి సరిపడా కారం తీసుకోండి. ఇక్కడ పచ్చిమిరపకాయలు నేను నూట యాభై గ్రాముల వరకు తీసుకున్నాను. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, గుప్పెడు కొత్తిమీర తీసుకొని బాగా కలిపేయండి. చాలా బాగుంటుంది, హెల్దీ రెసిపీ కూడా. ఇలా టమాటా వేసి ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత చిటికెడు పసుపు, నాలుగు ఐదు ఎల్లిపాయ రెబ్బలు వేసుకొని పూర్తిగా మిక్స్ చేసుకొని ఆయిల్లో బాగా కలిసేలా కలిపేసుకొని మూత పెట్టేసి ముక్క సాఫ్ట్గా అయ్యేంత వరకు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా పూర్తిగా కలిపేసుకొని మూత పెట్టేసి ముక్క సాఫ్ట్గా, టమాటా ముక్క సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఇది పూర్తిగా చల్లగా చేసుకొని మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఒకసారి బాగా కలిపేసుకోండి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్లుగా మగ్గితే సరిపోతుంది. ఇలా మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన దింపేసి పూర్తిగా చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టాలి. ఇలా పూర్తిగా చల్లగా చేసుకోండి. వేడిగా పడితే టేస్ట్ ఉండదు. పూర్తిగా చల్లగా అయిన తర్వాత ఇలా ముందుగా మిక్సీ జార్లో పల్లీలు, నువ్వులు వేయించుకున్నాయి మిక్సీ పట్టిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోండి. కొద్దిగా బరకగా మిక్సీ పట్టండి, టేస్ట్ బాగుంటుంది. మరి మెత్తగా అయినా టేస్ట్ అనిపించదు. ఇలా కొద్దిగా బరకగా ఉంచుకొని మిక్సీ పట్టి ఒక బౌల్కి తీసుకొని తాలింపు పెట్టేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా ఎంత బ్యాచిలర్స్, బిగినర్స్ అయినా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇలా మొత్తం తీసేసుకొని తాలింపు పెట్టేసుకోవడమే. తాలింపు జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి వేసి ఇలా తాలింపు పెట్టాను. ఇలా తాలింపు పెట్టేసుకుంటే వేడి వేడిగా చట్నీ రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటుందండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ ఉందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ వేసుకొని సర్వ్ చేసుకుంటే ఇడ్లీ, దోశ వేడివేడి అన్నంలో సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే కంపల్సరీ ఒక లైక్ చేసి ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.